పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 15వ తేదీ నుంచి 2024 ఏప్రిల్ 23వ తేదీ వరకు, అంటే 39 రోజుల పాటు కుజ శని గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నది కుంభరాశిలో. ఈ కుజ శని గ్రహాల యొక్క కలయిక యొక్క ప్రభావం Tula rasi వారి మీద ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. Tula rasi కి ఎక్కడ జరుగుతున్నాయి? పంచమ స్థానంలో, ఐదవ స్థానంలో జరుగుతున్నాయి. పంచమాత్ పూర్వపుణ్యం, పంచమాత్ సంతానం. పంచమ స్థానం సంతానానికి, పూర్వపుణ్యానికి, శుభకార్యాలకు, ఉన్నత విద్యకు, విద్యాస్థానానికి, ధనానికి కూడా సంబంధించినటువంటి స్థానములో జరుగుతుంది. ఏమైనా ప్రభావమా? అసలు ఈ రెండు గ్రహాలు కలిస్తే ఏమవుతుందంటే, సహజంగా కుజశని గ్రహాల యొక్క కలయిక వ్యక్తుల మీద కన్నా కూడా వ్యవస్థల మీద, రాజకీయాల మీద, దేశాల మీద, రాష్ట్రాల మీద, వీటి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎక్కువగా అంతర్గత కలహాలు కలుగుతాయి. రాజకీయంగా కక్షలు, కార్పణ్యాలు, ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. రెండు కూడా, ఒకటి ఆవేశాన్ని కలిగించేటటువంటి గ్రహం కుజుడు, సైన్యాధ్యక్షుడు, సేనాధిపతి. సేనాధిపతి ఎలా ఉండాలి? సైలెంట్గా ఉంటే కుదరదు, అందరినీ కంట్రోల్లోకి తీసుకొచ్చుకోవాలి. అంటే ధైర్యము, తెగువ, తెగింపు, పోరాటము, యుద్ధ పటిమ, ఇవన్నీ కూడా ఉండేటటువంటి గ్రహం కుజుడు. సేనాధిపతి ఎలా ఉండాలి? సైనికుడు ఎలా ఉండాలి? సేనాధిపతి ఎలా చెప్తే ఎలా నడుచుకోవాలి అంటే సహనంగా, ఓర్పుగా ఉండాలి. ఈ రెండు శత్రుగ్రహాల యొక్క కలయిక పంచమ స్థానంలో Tula rasi వారికి విపరీతమైనటువంటి ప్రతికూలమైన ఫలితాలను ఇవ్వదు, బ్రహ్మాండమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. చిన్న చిన్న జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే Tula rasi వారికి శత్రుగ్రహాల యొక్క కలయిక కూడా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. ఏ విషయాల్లో వీళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారంటే ప్రధానంగా రెండే రెండు పాయింట్లు. ఒకటి, Tula rasi వారు ఎవరైతే సంతానపరంగా తీసుకునేటటువంటి నిర్ణయాలలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక మూలాల మీద దెబ్బ పడకుండా చూసుకోవాలి. ఆర్థిక మూలాల మీద దెబ్బ పడటం అంటే ఆర్థిక మూలాలు ఎప్పుడు కదులుతాయి? ఏదైనా ఉద్యోగంలోనో చేసేటటువంటి వ్యాపారంలోనో సమస్యలు వచ్చినప్పుడు కలుగుతాయి. కాబట్టి అటువంటి విషయాలలో ఈ 39 రోజుల పాటు డేరింగ్, డాషింగ్, డైనమిక్ స్టెప్స్ తీసుకోకుండా ఉండాలి. ఆలోచన విధానంతో చేసేటటువంటి పనులలో సత్ఫలితాన్ని పొందుతారు.
సంతానానికి సంబంధించినటువంటి విద్యా విషయాలలో కానీ, సంతానానికి సంబంధించినటువంటి ఉద్యోగ విషయాలలో కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. శుభకార్యాల కోసం చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అటువంటి సందర్భంలో ముహూర్త బలం చాలా బలంగా ఉండాలి. ఎవరైతే ముహూర్త బలం లేకుండా ముహూర్తం ఏముంది ఎలా అయినా చేసుకోవచ్చు కదా అని కొంతమంది ముహూర్తానికి ప్రాధాన్యత ఇవ్వరు. శుభకార్యాలు చేయాలి అనుకుంటున్నప్పుడు ముహూర్త బలం చాలా అవసరం. పంచమ స్థానంలో జరుగుతున్నది, పంచమ స్థానం పంచమాత్పూర్వపుణ్యం కదా. ఈ 39 రోజుల పాటు ఎవరైతే Tula rasi లో జన్మించినటువంటి వారు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా విధులు నిర్వహిస్తూ ఉంటారో, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా పనులు చేస్తూ ఉంటారు, అనాథలను ఆదుకోవటం, వృద్ధులను సేవించటం, ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. అటువంటి వారికి Tula rasi లో జన్మించినటువంటి వారికి గ్రహాల యొక్క కలయిక అఖండమైనటువంటి రాజయోగాన్ని ఇస్తుంది నిజంగా చెప్పాలంటే. సో Tula rasi వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు. పెద్ద ఫలితం అంటే గొప్ప పరిహారాలు కూడా చేయవలసినటువంటి అవసరం లేదు. చక్కగా Tula rasi లో జన్మించినటువంటి వారు హనుమత్ ఆరాధన విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇవి Tula rasi వారికి కుజశని గ్రహాల కలయిక వల్ల కలిగే ఫలితాలు. శుభం.